Hi, this Viraj. Welcome to finviraj.com. So ఈరోజు మార్కెట్లో ఏం జరిగింది, నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీలో ప్రైస్ యాక్షన్ ఎట్లా వర్క్ అయింది అండ్ రేపటి మార్కెట్లో ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మాట్లాడుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే, సో ఫస్ట్ మనం నిఫ్టీ డైలీ టైం ఫ్రేమ్ చూస్తే ఆల్రెడీ ఇది బేరిష్గా ఉందండి. ఎస్, బేరిష్గానే ఉంది, స్టిల్ ఇంకా బుల్లిష్గా మారలేదు. సో స్టిల్ బేరిష్గానే ఉంది. మనకి ఒక కన్ఫర్మేషన్ రావాలి అంటే అట్లీస్ట్ మన ఈఎంఏని క్రాస్ చేసి గోల్డెన్ వెబినార్ సెటప్ ఏదైతే ఉందో దాన్ని క్రాస్ చేసి ఒక్క క్యాండిల్ అయినా గ్రీన్గా పడాలి. ప్రజెంట్ అయితే బేరిష్గానే ఉంది. సో మీకు కొంతమంది నన్ను అడుగుతున్నారు, సార్ మీ వెనకాల కోడి పుంజు సౌండ్ వినబడుతుంది, మీరు గోదావరి జిల్లాలో వాళ్ళు కదా, హైదరాబాద్లో కోడి పుంజులు పెంచుతున్నారా అని. కాదండి, మా ఆఫీస్ మొబైల్ మెసేజ్ టోన్ అది. సో అవి కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయండి, మా బాయ్స్ చాటింగ్ చేస్తూనే ఉంటారు. సో ఆ మెసేజ్లు అలా వస్తూనే ఉంటాయి, దాన్ని సైలెంట్లో పెట్టకూడదు. అందుకని నేను సైలెంట్లో పెట్టను, ఎందుకంటే చాలా హ్యూజ్ క్యాపిటల్తో చేస్తాం కదా. సో ఎప్పుడు ఏ మెసేజ్ వస్తుందో తెలీదు. సో అందుకనేసి అవి అలా కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి మెసేజెస్. సో చాలామంది దాదాపుగా 10 మంది వరకు అడిగారు నన్ను, సార్ మీ వీడియోలో కోడిపుంజు సౌండ్ వినబడుతుంది ఏంటి సార్ అని. <laughs> సో అది మెసేజ్ టోన్ అండి, తప్పుగా అనుకోవద్దు. ఓకే, సో నిఫ్టీ అనేది బేరిష్గానే ఉంది, స్టిల్ ఇంకా బేరిష్గానే ఉంది. సో మనకి ఇంకొక లెవెల్ వేసుకోవడానికి కన్ఫర్మేషన్ కావాలి, కొద్దిగా వెయిట్ చేయండి రేపటి వరకు. రేపటికి వెయిట్ చేస్తే మనకి సరైన లెవెల్స్ అనేవి దొరుకుతాయి. అండ్ బ్యాంక్ నిఫ్టీ కూడా వన్ డే టైం ఫ్రేమ్లో స్టిల్ బేరిష్గా ఉందండి. అండ్ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ రెండు కూడా ఇన్సైడ్ క్యాండిల్ అండి, ఇన్సైడ్ క్యాండిల్. సో ఎటు సైడ్ బ్రేక్ చేస్తుంది అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అది ఏదో ఒక సైడ్ బ్రేక్ చేస్తే మనకి మంచి మూమెంటం ఉండడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా. అండ్ ఇప్పుడు నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీలో 5 minutes and 15 minutesలో ఏం జరిగిందని చూద్దాము. సో ఫస్ట్ మనం నిఫ్టీలో చూస్తే Nifty first 5 minutes candle gap అప్లో green candle అండి. గ్యాప్ అప్ కూడా కొంచెం గట్టిగా అయిందని చెప్పాలి. అప్రాక్సిమేట్లీ 0.5% గ్యాప్ అప్లో ఓపెన్ అయింది, అంటే 100 పాయింట్స్ గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. సో వెయిట్ చేస్తే అప్ టు ఈఎంఏ వరకు వచ్చే వరకు వెయిట్ చేయాలండి. వెయిట్ చేస్తే మీకు you get the best points, అంటే మనకి మంచి ట్రేడ్ దొరకడానికి అవకాశం ఉంటుంది. లేదండి నేను గాల్లో ఉండగా కూడా ట్రేడ్ చేస్తానంటే swing low to swing high to previous low వేసుకుంటే యాక్చువల్గా మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇంతవరకు వెళ్ళాలి. బట్ ఇక్కడ లిటిల్ బ్రదర్ని కూడా క్రాస్ చేయలేదు. సో మీకు ఇక్కడే డౌట్ వచ్చేయాలి, నేను ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ తప్ప స్టాప్ లాస్ పెట్టుకోవడానికి నాకు స్కోప్ లేదు. సో 33 పాయింట్స్ నేను స్టాప్ లాస్ పెట్టాను, ఇమీడియట్గా వచ్చింది స్టాప్ లాస్ కొట్టేసింది. సో ఏం చేయాలి, we have to wait for the EMA confirmation. ఇక్కడ వచ్చి ఈఎంఏని టచ్ చేస్తూ ఒక గ్రీన్ క్యాండిల్ వేసింది. సో ఇక్కడ మనం కాన్ఫిడెంట్గా తీసుకోవచ్చు, ఎందుకంటే 15 మినిట్స్లో బుల్లిష్గా ఉంది, 5 మినిట్స్లో బుల్లిష్గా ఉంది, ఈఎంఏని టచ్ చేస్తూ ఒక క్యాండిల్ వేసింది. So swing low to swing high to previous low వేసుకుంటే మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటాము అంతే కదండి. వన్ జోన్ దగ్గర దాదాపుగా ఒక 38 to 37 points and target వచ్చి మనకి 100 పాయింట్స్, 1:3 ఉంది. బట్ ఇది కూడా స్టాప్ లాసే కొట్టింది, ఇది కూడా వచ్చి స్టాప్ లాస్ కొట్టింది. బట్ స్టాప్ లాస్ కొట్టినా కానీ ఇక్కడ మనకి బేరిష్ ట్రేడ్ అనేది లేదు. మళ్ళీ ఈ క్యాండిల్లో మనకి బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది. సో మనం బుల్లిష్ ట్రేడ్ కోసమే చూడాలి, ఇక్కడ మనకి బేరిష్ ఎంట్రీ లేదు. ఇది మీకు నేను చెప్పబోయే స్టాక్ ఆప్షన్స్ కోర్స్ ఉంటుంది కదా, అందులో ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఫిల్టర్ చేస్తారండి దీన్ని. మీ ఫిల్టరైజేషన్ అనేది ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ మీకు 2 స్టాప్ లాస్లు కొట్టాయి కదా, ఈ స్టాప్ లాస్లు కొట్టవు. ఓకే, సో ఇక్కడ మళ్ళీ బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది, ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ తీసుకుంటే మీరు 1 జోన్ దగ్గర అంటే దాదాపుగా ఒక 60 to 70 points stop loss and 70 points target వెళ్ళింది. ఒకవేళ ఇన్ కేసు ఎవరైనా భయపడి క్యాండిల్లో తీసేసినా మళ్ళీ ఈ క్యాండిల్లో మీరు ఎంట్రీ తీసుకోవచ్చు. ఓకే, ఇక్కడైతే బేరిష్ ఎంట్రీ లేదు, అక్కడ అసలు ఇక్కడ ఎక్కడా కూడా బేరిష్ అనే మాట లేదు. సో మళ్ళీ మీరు ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు. అప్ టు మీరు ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే 0 జోన్ దగ్గర ఒక 57 points stop loss and 90 to 100 points target వెళ్ళింది. 1:2. ఇది చాలా మంచి ట్రేడ్ అండి. ఇక్కడ ఎవరైనా మార్నింగ్ ఇబ్బంది పడి ఉంటే మాత్రం ఇక్కడ వాళ్ళ స్టాప్ లాస్లు రికవరీ చేసింది. సో ఇది అప్ టు రెసిస్టెన్స్ జోన్ వరకు వెళ్ళిన తర్వాత ఇక్కడ మంచి కన్ఫర్మేషన్ ఇచ్చిందండి, చాలా మంచి కన్ఫర్మేషన్ ఇచ్చింది. సో ఇక్కడ మంచి కన్ఫర్మేషన్ ఇచ్చి నేను కిందకు వస్తున్నాను అని చెప్పింది. సో ఎంతవరకు రావడానికి అవకాశం ఉంది? Swing low to swing high తీసుకుంటే మీరు ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటారు, ఒక 50 points stop loss and 115 points, 115 to 120 points target వచ్చిందండి. Back to back, back to back వేసుకుంటూనే వచ్చింది. ఇది ఎక్కడా కూడా ఈవెన్ మీరు తీసుకున్న లెవెల్కి కూడా వెళ్ళలేదు, బ్యాక్ టు బ్యాక్ వచ్చి టార్గెట్ని హిట్ అయింది. మీరు ఎక్కడ ఇక్కడ ఎగ్జిట్ అవ్వవసరం లేదు, మీరు ట్రైలింగ్ స్టాప్ లాస్ చేసుకోవచ్చు, లేదా చిన్న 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 పాయింట్స్తో బయటకు వచ్చేస్తూ ఉండొచ్చు. ఓకే, సో టార్గెట్ వరకు వచ్చింది. ఎంతవరకు వస్తుందని అయితే మీకు తెలుసు కదా, this is our target. ఇక్కడ వరకు వస్తుందని తెలుసు, వచ్చింది. ఇక్కడ వరకు కూడా వెళుతుందని తెలుసు, వెళ్ళింది. ఓకే, సో ఇక్కడ సపోర్ట్ జోన్కి వచ్చిన తర్వాత మళ్ళీ పైకి వెళ్తున్నప్పుడు మాత్రం యాక్చువల్గా 2 టైమ్స్ మనల్ని మిస్గైడ్ చేసింది. ఇక్కడ ఒకసారి మిస్గైడ్ చేసింది అండ్ ఇక్కడ కిందకు వస్తున్నాను అని ఇక్కడ కూడా మిస్గైడ్ చేసింది. బట్ ఇది సపోర్ట్ జోన్, మీరు ఇది ఒకటి గుర్తుంచుకోవాలి, ఇక్కడ support zone. So support zone నుంచి రివర్స్ అవ్వడానికి ట్రై చేస్తుంది కాబట్టి యాక్చువల్గా బుల్లిష్ ట్రేడ్ చూడడం అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదు సార్ బేరిష్గా కూడా ఛాన్స్ ఉంది కదా అనుకుంటే అందుకే చెప్పా 2 సార్లు మిస్గైడ్ చేసింది. సో ఇక్కడ చిన్న చిన్న స్టాప్ లాస్లు కొట్టాయి, ఇదొక స్టాప్ లాస్ అండ్ ఇదొక స్టాప్ లాస్. ఇక్కడ బుల్లిష్గా వెళుతుంది అని ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ కొట్టేసింది. ఒకవేళ ఇన్ కేసు ఇది బేరిష్గా మారింది అనుకుంటే యాక్చువల్గా నేను ఇక్కడ నుంచి బేరిష్ ట్రేడ్ తీసుకున్నాను. ఎస్, నేను ఇక్కడ బేరిష్ ట్రేడ్ తీసుకున్నానండి. నేను ఈ క్యాండిల్లోనే బేరిష్ ట్రేడ్ తీసుకున్నాను. నా వ్యూ కూడా swing high to swing low to previous high, నేను ఈ లెవెల్ వేసుకున్నా, ఇంతవరకు వస్తుందని నేను యాక్చువల్గా గ్రూప్లో కూడా అప్డేట్ చేశాను. ఇది ఇంతవరకు రావడానికి అవకాశం ఉంది. బట్ మార్కెట్లో బేరిష్ స్ట్రెంత్ తక్కువగా ఉంది, బుల్లిష్గానే వెళ్ళడానికి ట్రై చేసింది, రివర్స్ అయిపోయింది. నేను ఇక్కడ 12 పాయింట్లు స్టాప్ లాస్ తీసుకున్నానండి, 12 పాయింట్స్ స్టాప్ లాస్ కొట్టింది నాకు ఇక్కడ. సో మళ్ళీ పైకి వెళ్తున్నప్పుడు ఈ క్యాండిల్లో కన్ఫర్మ్ చేసేసింది. సో నేను వెళ్తున్నాను, బుల్లిష్గానే ఉన్నాను. ఎందుకంటే చూడండి స్టిల్ ఇక్కడ 15 మినిట్స్ బుల్లిష్గా టర్న్ అవుతుంది. సో ఈవెన్ ప్రిఫరెన్స్ 1 కూడా. సో బుల్లిష్గా టర్న్ అవుతున్నప్పుడు మనం బుల్లిష్గా చూడొచ్చు. So swing high to swing low తీసుకుంటే మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటే సరిపోతుంది. స్వింగ్ ఇక్కడ ఉంది కాబట్టి 40 points stop loss and 60 points target వెళ్ళింది. బట్ ఇక్కడ 60 పాయింట్స్ చూపిస్తుంది కానీ ఆప్షన్లో 60 పాయింట్స్ రాలేదు. డిక్కీ గట్టిగా ఉందండి. ఎందుకు? Because ఇక్కడ చూడండి విక్స్ 10% పడ్డదండి. ఈరోజు విక్స్ 10% ఫాలో అయింది. సో డికే గట్టిగా ఉంది ఈరోజు. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ చూద్దాము. Bank Nifty first 5 minutes candle green candle. So ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది? వెయిట్ చేస్తే మీరు అప్ టు ఈఎంఏ వరకు వచ్చే వరకు వెయిట్ చేయొచ్చు. లేదు నేను వెయిట్ చేయను సార్, ట్రేడ్ తీసుకుంటాను అనుకుంటే swing high, swing low to swing high to previous low తీసుకుంటే మీరు ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఈ క్యాండిల్ లోలో లేదా జీరో జోన్ దగ్గర మీరు స్టాప్ లాస్ పెట్టుకుంటారు. 93 points stop loss and 190 to 200 points target వెళ్ళింది. ఇదైతే వెళ్ళిందండి. నిఫ్టీ వెళ్ళలేదు. నిఫ్టీ 2 సార్లు స్టాప్ లాస్ కొట్టింది. బట్ బ్యాంక్ నిఫ్టీ మాత్రం స్ట్రైట్గా టార్గెట్కి వెళ్ళిపోయింది బ్యాక్ టు బ్యాక్ 3 క్యాండిల్స్లో. సో 200 పాయింట్స్ ఇచ్చింది. ఇక్కడ రెసిస్టెన్స్ జోన్ని టచ్ అయిన తర్వాత చాలాసేపు కాలక్షేపం చేసిందండి. అంతసేపు ఇంతసేపు కాదు. ఈ రెసిస్టెన్స్ జోన్ ఏదైతే ఉందో ఈ రెసిస్టెన్స్ జోన్లో దాదాపుగా ఇక్కడ టచ్ అయిన రెసిస్టెన్స్ జోన్ ఇంతవరకు అంటే 2 గంటల 25 నిమిషాల పాటు ఇది కాలక్షేపం చేస్తూనే ఉంది చాలాసేపు అండి. ఇక్కడ మల్టిపుల్ ఎంట్రీస్ కూడా చూపించింది. నేను బుల్లిష్ వెళ్తున్నానంది, బేరిష్ వెళ్తున్నానంది, చాలా రకాల అబద్ధాలు కూడా ఆడింది ఇక్కడ సినారియో అంది. బట్ స్టిల్ ఇది బుల్లిష్గా ఉంది, ఈఎంఏకి చాలా దూరంలో ఉంది 15 మినిట్స్లో. సో ఇక్కడ మనం వెయిట్ చేస్తాము. బుల్లిష్ ట్రేడ్ ఇచ్చినప్పుడు తీసుకోవచ్చు. ఇక్కడ బుల్లిష్ ట్రేడ్ తీసుకుంటే యాక్చువల్గా టార్గెట్ అయితే చూడండి, swing low to swing high to previous low వేసుకుంటే ఇక్కడ వరకు ఉంది టార్గెట్. మనం ఈ క్యాండిల్లో ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ వరకు ఉంది target 150 points and stop loss 50 points ఉంది. బట్ ఇది వెళ్ళలేదు. బట్ ఒక 50 పాయింట్స్ అంటే మనం స్టాప్ లాస్ ఎంతైతే పెట్టామో అంత ఒక 50 పాయింట్స్ మాత్రం వెళ్ళి అక్కడ ఆగిపోయింది. చాలాసేపు అండి, ఒక గంట పాటు అక్కడ ఆగిపోయింది. సో మళ్ళీ కిందకు వస్తున్నప్పుడు నిఫ్టీతో పాటు బ్యాంక్ నిఫ్టీ కూడా మనకి ఈ క్యాండిల్లో కిందకు వస్తున్నాను అని చెప్పింది. సో మనకి ఇక్కడ 2 స్వింగ్లు ఉన్నాయి, first swing and second swing. So మీరు ఫస్ట్ అయితే ఫస్ట్ స్వింగ్ తీసుకోవాలి. Swing low to swing high తీసుకుంటే మూవ్ అవ్వడానికి స్పేస్ ఉందా లేదా చూడండి. మూవ్ అవ్వడానికి కొంతలో కొంత స్పేస్ ఉంది. ఒకవేళ స్పేస్ లేకపోతే అప్పుడు మీరు ఇక్కడ తీసుకుంటారు, ఈ స్వింగ్ తీసుకుంటారు. సో ఇక్కడ కొంత స్పేస్ ఉంది కాబట్టి మనం ఇక్కడ కన్సిడర్ చేయొచ్చు. మళ్ళీ సెకండ్ టైం బేరిష్ ఎంట్రీ ఇస్తే మాత్రం అప్పుడు ఇక్కడికి వచ్చేయాలి. ఓకే, సో మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ ఒక 98 points stop loss, 75 to 80 points target వచ్చింది. టార్గెట్ హిట్ అయింది. ఇది కూడా బ్యాక్ టు బ్యాక్ వచ్చిందండి. కొద్దిగా భయపెట్టినా కానీ మళ్ళీ వచ్చింది. సో డికే చాలా గట్టిగా ఉందండి ఈ రోజు అయితే మాత్రం. మనం ఇక్కడ ఏవైతే పాయింట్స్ మాట్లాడుకుంటున్నామో 70 పాయింట్స్ 80 పాయింట్స్ అని, ఇన్ని పాయింట్స్ మనకి ఆప్షన్స్లో రాలేదు. నేను మీకు లాస్ట్లో ఫైనల్లో పెట్టాను, గుర్తుందా అండి? నేను 15 మినిట్స్ కన్ఫర్మేషన్ మీద ఇక్కడ 15 మినిట్స్ కన్ఫర్మేషన్ మీద నేను ఈ క్యాండిల్లో ఎంట్రీ తీసుకున్నా. యాక్చువల్గా నాకు ఈ క్యాండిల్ కన్ఫర్మ్ చేసేసింది, బట్ నేను వెయిట్ చేసా. వెయిట్ చేసి నేను ఇక్కడ తీసుకుంటే ట్రేడ్ నాకు ఇక్కడ స్పాట్ 52 to 54 points వెళ్ళింది కదా స్పాట్ చార్ట్. బట్ నాకు ఆప్షన్స్లో 12 రూపాయలు కూడా ఇవ్వలేదండి, 12 పాయింట్లు కూడా ఇవ్వలేదు. చాలా అంటే చాలా తక్కువ మూవ్ అయింది. ఎక్కడ 50 ఎక్కడ 12, చాలా తక్కువ కదా. సో కొంచెం డికే గట్టిగా ఉంది. ఎందుకంటే మనకి బుధవారం 25th December Christmas సందర్భంగా మనకి సెలవు. సో బుధవారం ఉండవలసినటువంటి బ్యాంక్ నిఫ్టీ expiry అనేది రేపటికి అంటే మంగళవారం 24thకి షిఫ్ట్ అయిపోయింది. సో బుధవారం ఉండవలసిన డికే అండ్ రేపు ఉండవలసిన డికే రెండూ కలిపి ఈరోజు వర్క్ చేసేసాయి అనమాట. ఈరోజు డికే గట్టిగా ఉందండి, దానికి తోడు విక్స్ కూడా 10% ఫాల్ అయ్యింది. సో అన్నీ కలిపి ఆప్షన్స్ని మూవ్ అవ్వనివ్వలేదు, డికే గట్టిగా పనిచేసింది. సో పైకి వెళ్తున్నప్పుడు ఇక్కడ కొంచెం చిన్న కన్ఫ్యూజన్ జరిగింది. బట్ ఇక్కడ 15 మినిట్స్లో ఎప్పుడైతే కన్ఫర్మ్ చేసిందో 15 మినిట్స్లో కన్ఫర్మ్ చేసిన దగ్గర నుంచి కొద్దిగా వెళ్ళింది. బట్ ఆప్షన్స్లో మాత్రం చాలా తక్కువ మూవ్ అయింది. ఓకే, సో ఇప్పుడు రేపటి మార్కెట్లు ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది అనేది మాట్లాడుకుందాము. సో ఫస్ట్ నిఫ్టీలో చూస్తే, ఫస్ట్ నిఫ్టీలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నిఫ్టీలో చూస్తే మనకున్న level swing low to swing high కదండి ప్రెసెంట్ ఉన్న లెవెల్ అయితే. సో ఫస్ట్ ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ మంచి గ్రీన్ క్యాండిల్ పడింది అనుకోండి, గ్రీన్ క్యాండిల్ పడితే ఈ లెవెల్స్ కాకుండా ఎక్స్టెన్షన్ తీసుకోండి, swing low to swing high to previous low, ఇలా ఎక్స్టెన్షన్ తీసుకుంటే మీకు ఇక్కడ రెసిస్టెన్స్ జోన్ వస్తుంది. సో రెసిస్టెన్స్ జోన్ని కూడా క్రాస్ చేసి పైకి వెళ్ళింది అంటే అప్ టు స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్ అండి. అలా కాదండి, ఫస్ట్ క్యాండిల్ రెడ్ క్యాండిల్ పడింది అనుకుంటే మాత్రం ఇక్కడ మనకి ఇమీడియట్గా సపోర్ట్ ఉంది. సో ఈ సపోర్ట్ జోన్ దగ్గరికి వచ్చి ఆగుతుందా లేదా సపోర్ట్ జోన్లో మంచి రెడ్ క్యాండిల్ వేస్తే అప్ టు స్ట్రాంగెస్ట్ సపోర్ట్ వరకు. సో ఇక్కడికి వస్తే మాత్రం చాలా గట్టిగా సపోర్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వన్ జోన్ దగ్గర ఇక్కడ మంచి సపోర్ట్ ఉందండి. ఓకేనా. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ కూడా సేమ్ సినారియో అండి. ఫస్ట్ క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ వేసింది అంటే, ఫస్ట్ క్యాండిల్ కొంచెం మంచిగా ఈ టైప్లో మంచి గ్రీన్ క్యాండిల్ వేసింది అంటే swing low to swing high to previous low ఇలా వేసుకోండి. వేసుకుంటే మనకి ఇక్కడ వరకు రావడానికి ఒక this is the resistance zone అండి. సో లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసి మంచి గ్రీన్ క్యాండిల్ వేస్తే అప్ టు రెసిస్టెన్స్ జోన్ వరకు రావడానికి అవకాశం ఉంటుంది. రెసిస్టెన్స్ జోన్లో మంచి గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయిందా స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్. లేదు రెసిస్టెన్స్ జోన్లో కొంచెం సేపు వెయిట్ చేస్తుంది అంటే మాత్రం ఇది కిందకి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలా కాదండి, first candle first 15 minutes candle red candle either gap up or gap down or flat ఎక్కడైనా సరే మంచి రెడ్ క్యాండిల్ వేసింది అంటే మనకున్న levels swing low to swing high అండి. సో ఇది ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ వేసినప్పుడు రెడ్ క్యాండిల్ లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసుకుంటూ వేస్తే మాత్రం అప్ టు సపోర్ట్ జోన్ వరకు వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఎందుకంటే స్టిల్ బేరిష్గా ఉందండి మార్కెట్. వన్ డే టైం ఫ్రేమ్లోను 1 అవర్ టైం ఫ్రేమ్లోను కూడా స్టిల్ బేరిష్గా ఉంది అండ్ ఇన్సైడ్ క్యాండిల్ ఉంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో సపోర్ట్ జోన్ వరకు వచ్చిన తర్వాత సపోర్ట్ జోన్లో మంచి రెడ్ క్యాండిల్ వేసిందా అప్ టు స్ట్రాంగెస్ట్ సపోర్ట్. ఓకేనా అండి. సో I hope మీకు ఈ లెవెల్స్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ రోజు మీ ట్రేడింగ్ ఎలా జరిగింది, మీరు ఎన్ని పాయింట్స్ గ్రాప్ చేశారు, గ్రీన్లో ఉన్నారా రెడ్లో ఉన్నారా అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా అండి. Thank you so much.